రోటితో కానీ మిక్సీతో కానీ అవసరం లేకుండా ఈరోజు మనము రోటి పచ్చడి తయారు చేసుకుందాము. ఇదేంటండి వెరైటీగా ఉంది, ఎలా తయారు చేస్తారు అనుకోకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పచ్చడి అద్రిపోతుందన్నమాట. ఈ పచ్చడి ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఖచ్చితంగా మీరు రెండోసారి చేసుకుంటారు. ఎందుకంటే నేను ఈ పచ్చడి మొదటిసారే చేస్తున్నా. దీన్ని తిన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మా చిన్నోడు హాస్టల్లో ఉంటాడు, వాడు ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి చేసి పెట్టాలి అనిపించింది నాకైతే. అందుకోసం చెప్తున్నా, ఖచ్చితంగా మీరు మళ్ళీ చేసుకుంటారు, అంత బాగా ఉంటుంది. దీంట్లో ఐటమ్స్ ఇంకా ఎక్కువగా పట్టవు, అతి తక్కువ ఐటమ్స్తోని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వంకాయలు తీసుకునేటప్పుడు నల్లగా రౌండ్గా ఉన్న వంకాయలు మాత్రమే తీసుకోండి. పచ్చడకు ఈ వంకాయలు చాలా బాగుంటాయి. తర్వాత వీటిని ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొంచెమంత పసుపు వేసుకోండి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయకండి. కొంచెమంత లైట్గా కారం వేసుకుందాము. తర్వాత కొంచెమంత ఉప్పు వేసి ఇప్పుడు వీటిపైన కొంచెమంత నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎక్కువగానే వేసుకోండి. తర్వాత వీటిని మొత్తం ఇంకా చక్కగా కలుపుతూ మిక్స్ చేసుకుందాము. ముక్కలకు చక్కగా ఉప్పు కారం నూనె చక్కగా పట్టేంత వరకు కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలకంతా పట్టించిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన వదిలేయాలి. తర్వాత పెనం పొయ్యి మీద పెట్టి ఒకటి తర్వాత ఒకటి పెనం పైన పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం ఇంకా పెనం పైన పెట్టిన తర్వాత సెంటర్లో కొంచెం అంత నూనె వేసుకోవాలి. చూడండి, ఇక్కడ సెంటర్లో ఖాళీ ప్లేస్ ఉంది కదా, దాంట్లో కొంచెం నూనె వేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకొని ఎల్లిపాయలను ఇంకా బాగా కలుపుతూ వేపాలి. సెంటర్లో వేసిన నూనె కొంచెం వంకాయలు పీల్చుకుంటాయి, ఎల్లిపాయలు ఇంకా వేగుతాయి. వంకాయలు కింది సైడ్ బాగా వేగినాయి కదా, ఇప్పుడు తింపి వేసి మరొక సైడు వేపుదాము. ఇదే విధంగా మొత్తం ఇంకా చక్కగా వేపాలి. ఈ విధంగా ఎర్రగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని దించి పక్కన పెట్టుకుందాము. తర్వాత మళ్ళీ అదే కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అన్ని ఉల్లిగడ్డలు వేసి కొంచెం లైట్గా నూనె వేసి ఉల్లిగడ్డలు ఇంకా బాగా కలుపుతూ వేపాలి. ఉల్లిగడ్డలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారిన తర్వాత తీసేసుకుందాము. పెనం పై నుండి ఉల్లిగడ్డలు తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 4 ఎండుమిర్చిని తీసుకుందాము. ఎండుమిర్చిని అదే పెనం పైన వేసుకొని నూనె వేయకుండా బాగా తిప్పుతూ ఇలా నొక్కుతూ వేపాలి. ఇక్కడ చూడండి, ఇలాగ కలర్ మారేంత వరకు బాగా నొక్కుతూ వేపాలి. ఇలాగైన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సగం ఉల్లిగడ్డని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసి తీసుకుందాము. మనం ముందుగా వంకాయలు ఉప్పు కారం కలుపుకున్న గిన్నె ఏదైతే ఉందో అదే గిన్నెలో ఎండుమిర్చి వేసి చక్కగా ఇలాగ మెదుపుకుందాము. వేళ్లతోని ఇలా మెదుపుకున్నామంటే చక్కగా ముక్కలు ముక్కలుగా అవుతాయి కదా. కొంచెం ఉప్పు వేసి మళ్ళీ కలుపుకుందాము. తర్వాత పచ్చి ఉల్లిగడ్డ ముక్కలు వేసి మనం ముందుగా వంకాయ ముక్కలతో ఎల్లిపాయలు వేపినాం కదా, వాటిని ఇంకా తీసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎల్లిపాయలని పెద్ద నేలతో నొక్కుతూ చక్కగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలని బాగా కలుపుతూ ఉంటే కొంచెం నీరు బయటికి వస్తుంది, అంతవరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా వేపిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకుందాము. తర్వాత మనము వంకాయ ముక్కల్ని ఇంకా తీసుకుందాము. దీంట్లో మనము పోపు పెట్టవలసిన అవసరం అయితే లేదు, ఇలాగే చాలా బాగుంటుంది.
వంకాయ ముక్కల్ని ఇంకా మొత్తం వేసిన తర్వాత ఇలాగ మనము చేతితోనే మొత్తం ఇంకా కలుపుకోవాలి. దీనికి మిక్సీ అవసరం లేదు, రోల్ ఇంకా అవసరం లేదు. ఇలాగే చేతితోని చక్కగా కలుపుకోవాలి. రోలు మిక్సీ అవసరం లేని రోటి పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అద్రిపోతుంది. ఇలాగ మొత్తం కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం కాదు, కొంచెం ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక కప్పు వరకు తీసుకోండి. తర్వాత కొంచెం అంతా నూనె వేసుకోండి. పోపు వేయవలసిన అవసరం లేదు, నూనె ఇంకా వేయవలసిన అవసరం లేదు. కాకపోతే కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నచ్చకపోతే వదిలేయండి, నూనె ఇంకా అవసరం లేదు. నూనె వేసిన తర్వాత ఇలా బాగా చక్కగా కలుపుకోవాలి. దీన్ని మొత్తం ఇంకా ఇలాగ చక్కగా మిక్స్ చేసిన తర్వాత వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోవాలి అనుకునేవారు లాస్ట్లో మనం నూనె వేసినాం కదా, నూనె వేసుకోకుండా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు.
నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వేడి వేడి అన్నంలోనే కాకుండా ఇలాగ సైడ్ డిష్లా కూడా చాలా బాగుంటుంది.